ఈరోజు ఎండ వచ్చేసింది. మేము లోపల బాబుని పడుకోబెట్టి పని చేసుకుంటుంటే ఏడుస్తున్నాడు, ఇంకా అందుకని చెప్పి ఇంకా బయట వేసాం. నెట్లో వేసి ఫ్యాన్ పెట్టాం, ఆడుకుంటున్నాడు, లేకపోతే ఏడ్చేస్తున్నాడు. మమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తుంది, ఇంకా తినాలన్నమాట. ఇదిగోండి ఇడ్లీ,
ఇంకో మినుములు ఎండబెట్టాను.
ఇడ్లీలోకి టమాటా చట్నీ బాగుంటుంది.
అమ్మో.
ఈరోజు ఎండగా ఉంది కదా, ఇంకా మమ్మీ మినువులు కూడా నానబెట్టింది. వాటర్లో నానబెట్టావా?
గడ్డలు నాన్న.
మట్టి గడ్డలు ఉంటే అవి నానిపోతాయి కదా. ఎంతసేపు నానబెట్టాలి ఇట్లా?
చాలు 10 నిమిషాలు.
తర్వాత కడిగేసి ఎండబెట్టుకోవాలి.
కడుగు.
ఎండబెట్టుకున్న తర్వాత అప్పుడు మిల్లుకు పంపించుకొని ఆడించుకోవాలి కదా.
కొట్టాడు.
కొన్నాయే కదా ఇవి,
ఉన్నాయి కదా మన పొలాలు ఉన్నాయా?
మనకి పొలాలు లేవు. కేజీ ఎంత మినువులు బయట ఎవరన్నా అమ్మితే కొట్లో కాకుండా?
80 రూపాయలు అంట.
80 రూపాయలా? అబ్బో. ఇంట్లోకి పప్పు లేదని చెప్పి ఇంకా నాన్న కొనుక్కొచ్చారు.
10 కేజీలు తెచ్చింది.
మొన్నటి వరకు మమ్మీ పరిగేరింది, బాలేపోయినా అట్లానే ఎండలో వెళ్ళి ఏరుకొచ్చింది ఇంట్లోకి ఉంటాయని చెప్పి. అవే పాపం ఇప్పటి వరకు వచ్చినాయి, ఇంకా అయిపోయినాయి అని చెప్పి ఇంకా నాన్న బయట కొనుక్కొచ్చాడు.
ఇంకొంచెం.
ఓకే, ఎండ సరిపోద్దా అది?
దీని మీద
అదేసి పైన లుంగేస్తావా? ఎండ గాలి ఎండ వేయాలి. అరటి గెల ఇప్పుడే తయారవుతుంది. పైరు అయితే చాలా బాగుంది. బట్టలు ఉతకలేదుగా ఇంకా. టైం ఏమో 9:30 అయింది, కానీ ఎంతో అయిపోయినట్టుంది. అయినా కొన్న మినువుల్లో కూడా అంత మట్టి ఉండడం ఏంటి?
ఉంటుందా?
వాళ్ళు కడగరా?
కడగరాదు.
డైరెక్ట్గా మినువుల్ని అట్లా దాచేసి అమ్ముకుంటారా ఏంటి?
అంతే కాట బాగా వచ్చింది కదా.
పాకుడొస్తుందిగా.
స్టూల్ ఇవ్వు నాకు, కూర్చుంటా నేను పట్టుకుంటా పైపు, నువ్వు కడుగు కానీ.
దొరకదు. నేను పోయి
పోయికా
మాసం పోయి
చేలో ఏమన్నా కాకులు అవి తీసుకొచ్చేసి ఉంటాయి, అలా కలిసిందేమో మినుములు.
ఇది పట్టుకుంటావా?
నేను పట్టుకుంటాను, కడిగేసి.
ఓ బకెట్ కానీ నాన్నగానే గది నాన్నపోనీలే కదా.
జల్లెడి గిన్నె కదా ఇది.
అలా దాంట్లో
మగ్గుతో పోసి కడగాలంటే చాలా టైం పడుతుంది. ఇలా చక్క మోటార్ వేసేసుకుని క్లీన్ చేసుకుంటే త్వరగా అయిపోద్ది.
టైం కూడా పెట్టేది. దాంట్లో ఎక్కువ ఉంది, దీంట్లో తక్కువ కదా.
అవును, పెట్టినా మొన్ననే ఎండాల్సింది, కానీ ఎండ లేదని చెప్పి కడగలేవు కదా.
ఇవి కొంచెం
ఇంకా కొన్ని ఉన్నాయి.
దీంట్లో కొంచెం దాంట్లో పెట్టేసి
వేసే మోటార్ ఆపేసే. ఇప్పుడు వీటిని పల్చగా ఎండబెట్టుకోవాలి.
ఎంతసేపు ఎండబెట్టుకోవాలి వీటిని?
మధ్యాహ్నం దాకా.
ఆఫ్టర్నూన్ వరకు ఎండబెట్టుకోవాలి వీటిని. మళ్ళీ పప్పు ఆడిచ్చాక ఇగో ఈ బద్దలు ఉన్నాయే, ఇలాంటివన్నీ పోతాయి కదా మమ్మీ?
పోత చెరుగుతుంది.
చాలా పోతాయి ఇందులో.
నలిగిపోతుంది.